ప్రతి హీరో కెరీర్లోనూ ఫ్లాపులు వస్తుంటాయి. అందులో పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కెరీర్ అన్న తర్వాత హిట్స్ ఎంత కామనో ఫ్లాపులు కూడా అంతే. కానీ ఆ ఫ్లాప్ కూడా కాస్త గౌరవంగా ఉండాలి. ఫెయిల్యూర్ వచ్చినా పర్లేదు, కానీ కెరీర్ను ముంచేలా ఉండకూడదు కదా. కానీ వరుణ్ తేజ్ విషయంలో ఇలాంటి డిజాస్టరే వచ్చింది. గాండీవధారి అర్జున, ఆపరేషన్ వ్యాలంటైన్ లాంటి సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. కానీ ఏదో చెప్పడానికి ట్రై చేశాడా అని సరిపెట్టుకున్నారు ఫ్యాన్స్. కానీ ఆ తర్వాత వచ్చిందో కళాఖండం, దాని పేరు మట్కా. కరుణ్ కుమార్ తెరకెక్కించిన ఈ చిత్రం వరుణ్ తేజ్ కెరీర్ పై మోయలేని దెబ్బ కొట్టింది. మామూలుగా కాదు, కనీసం కోటి రూపాయల షేర్ కూడా తీసుకురాలేక మొదటి రోజే జీరో షేర్ తీసుకొచ్చి మెగా హీరో పరువు మొత్తం గంగలో కలిపేసింది మట్కా. అసలు ఆ సినిమా వచ్చిన విషయం కూడా చాలా మందికి తెలియకుండా పోయింది. కెరియర్ మొదట్లో ఫిదా, తొలి ప్రేమ, F2 లాంటి సినిమాలతో తనకంటూ ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నాడు వరుణ్. అలాగే కంచె, అంతరిక్షం లాంటి మంచి ప్రయోగాత్మక సినిమాలు కూడా చేశాడు. నటుడిగానే కాకుండా హీరోగాను గుర్తింపు తెచ్చుకున్న వరుణ్ గత కొన్నేళ్లుగా పూర్తిగా ట్రాక్ తప్పాడు. అసలు ఎలాంటి కథలు ఎంచుకుంటున్నాడో కూడా అర్థం కావట్లేదు. గని, గాండీవధారి అర్జున, ఆపరేషన్ వ్యాలంటైన్, మట్కా లాంటి సినిమాలు వరుణ్ తేజ్ కెరీర్ను పూర్తిగా ముంచేశాయి. మరీ ముఖ్యంగా మట్కా అయితే దారుణం. ఈ సినిమాపై దాదాపు 40 కోట్ల బడ్జెట్ పెడితే కనీసం కోటి రూపాయలు కూడా తీసుకురాలేకపోయింది. కనీసం థియేటర్ మెయింటెనెన్స్ కూడా వసూలు చేయలేదు మట్కా సినిమా. ఈ స్థితి నుంచి వరుణ్ తేజ్ కెరీర్ ఎలా ముందుకు వెళ్తుందా అని మెగా ఫ్యాన్స్ కూడా కంగారు పడ్డారు. అందుకే వరుణ్ తేజ్ కూడా చాలా గ్యాప్ తీసుకున్నాడు. మట్కా విడుదల తర్వాత కనీసం ఎవ్వరికీ కనబడలేదు వరుణ్ తేజ్. చాలా రోజుల తర్వాత ఈయన నుంచి మరో సినిమా వస్తుంది. అదే కొరియన్ కనకరాజు. యువి క్రియేషన్స్ లాంటి పెద్ద నిర్మాణ సంస్థ ఈ సినిమాను నిర్మిస్తుంది. వెంకటాద్రి ఎక్స్ప్రెస్, ఎక్స్ప్రెస్ రాజా లాంటి సూపర్ హిట్ సినిమాలు తీసిన మేర్లపాక గాంధీ దర్శకత్వంలో వరుణ్ తేజ్ హీరోగా మంచి బడ్జెట్లోనే ఈ సినిమా మొదలైంది. హారర్ కామెడీగా వస్తున్నాడు ఈ కొరియన్ కనకరాజు. వరుణ్ తేజ్ సరసన అశోకవనంలో అర్జున కళ్యాణం భామ రితికా నాయక్ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమా కథకు కొరియాతో లింక్ ఉంటుంది. అదేంటనేది సినిమాలోనే చూడాలంటున్నాడు దర్శకుడు మేర్లపాక గాంధీ. ఈయన కూడా చాలా గ్యాప్ తీసుకున్నాడు. అప్పుడెప్పుడో నానితో కృష్ణార్జున యుద్ధం తర్వాత నితిన్తో మాస్ట్రో అంటూ ఓటీటీ సినిమా తీశాడు. ఆ తర్వాత సంతోష్ శోభన్తో చేసిన లైక్ షేర్ సబ్స్క్రైబ్ అనే సినిమా వచ్చినట్లు కూడా ఎవరికీ ఐడియా లేదు. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత వరుణ్ తేజ్ సినిమా చేయబోతున్నాడు. త్వరలోనే రెగ్యులర్ షూట్ మొదలు కానుంది. 2025 చివరిలోనే సినిమాను విడుదల చేయనున్నారు. మరి చూడాలిక ఈ కొరియన్ కనకరాజు ఏం మ్యాజిక్ చేస్తాడో.